METRO UDAYAM న్యూస్ కి స్వాగతం. ఈ వర్షాకాలం చిన్న పిల్లల్లో వచ్చే సీజనల్ వ్యాధుల పట్ల తల్లిదండ్రులు అప్రమత్తంగా ఉండాలని భూపాలపల్లి పట్టణం అమృత పిల్లల హాస్పిటల్ వైద్యులు డాక్టర్ రావుల నవీన్ కుమార్ తెలిపారు. వారు మాట్లాడుతూ పిల్లలకు వైరల్ ఫీవర్, దగ్గు, జలుబు, నిమోనియా, డెంగ్యూ లాంటి వ్యాధులు వచ్చినట్లయితే వెంటనే వైద్యులను సంప్రదించి తగిన సమయంలో చికిత్స చేయించాలని అన్నారు. అలాగే గత పది సంవత్సరాలుగా అమృత హాస్పిటల్ను స్థాపించి ఎంతో మంది చిన్న పిల్లలకు నాణ్యమైన వైద్య సేవలు అందించామని తెలిపారు. కావున ప్రజలు మా ఆసుపత్రి సేవలు వినియోగించుకోవాలని కోరారు.
అండి METRO UDAYAM టీవీ ప్రేక్షకులకు అందరికీ నమస్కారం అండి. నా పేరు doctor R Naveen Kumar, Amrutha children's hospital, Bhupalpally అండి. నేను పిల్లల వైద్య నిపుణుడిని. మామూలుగా తరచుగా ఐదు సంవత్సరాల్లో పిల్లలకు వచ్చే రెగ్యులర్గా వ్యాధులు ఏంటంటే మామూలుగా జ్వరం రావడము, జలుబు, దగ్గు, మోషన్స్, ఇవన్నీ రెగ్యులర్ కంప్లైంట్స్. ఇంకా ఎస్పెషల్గా ఐదు సంవత్సరాల్లో పిల్లలకు బాగా జ్వరం ఉన్నప్పుడు ఫిట్స్ వస్తాయండి. ఎందుకంటే దాన్ని ఫిబ్రైల్ సీజర్స్ అంటారు. అప్పుడు ఏంటంటే కొంచెం జ్వరం రాగానే పిల్లల్ని జాగ్రత్తగా జ్వరం సిరప్ వేయడము, తడిబట్టతో తుడవడము, ఇలాంటివి తరచుగా చేస్తూ ఉండాలి. జ్వరం సిరప్ ప్రతి ఆరు గంటలకు ఒకసారి వేస్తూ ఉండాలి. అది ఫ్రీజియం అనే ఒక ట్యాబ్లెట్ ఉంటుంది. ఆ ట్యాబ్లెట్ సగం పొద్దున సగం రాత్రి వేస్తే ఏంటంటే మళ్ళీ ఫిట్స్ రాకుండా ప్రివెంట్ చేస్తుంది. నైంటీ నైన్ పర్సెంట్ అంటే నైంటీ పర్సెంట్ వరకు ఆ ట్యాబ్లెట్ వేస్తే మనం we are on safe side అన్నట్టు, అంటే మనకు రాకుండా ప్రివెంట్ చేస్తుంది. ఐదు సంవత్సరాల వరకు మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత ఈ seizures ninety five percent subside అయిపోతాయి. ఓన్లీ ఫైవ్ పర్సెంట్ పిల్లలకు మాత్రమే అది ఫీజ్ అంటే ఫిట్స్ రోగం లాగా కన్వర్ట్ అవుతుంది. Ninety five to ninety eight percent ఐదు సంవత్సరాల వరకే ఆగిపోతుంది. తర్వాత దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు. కానీ ఈ ఐదు సంవత్సరాల వరకు పిల్లలు మాత్రం జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఇది ఒకటి జ్వరం గురించి. మామూలుగా విరేచనాలు అనేటివి చాలా కామన్. విరేచనాలు ఎట్లా వస్తాయంటే మనం పర్సనల్ హైజీన్గా ఉండాలి. పిల్లలు తినే వస్తువులు కానీ అవన్నీ ముట్టడము అవన్నీ నీట్గా ఉంచుకోవాలండి ఎప్పుడైనా. తర్వాత ఇంకా నిమోనియా అనేది జలుబు, ఇప్పుడు ఎస్పెషల్గా రైనీ సీజన్లో కాఫ్, కోల్డ్, నిమోనియా అనేది బాగా వస్తుంది. నిమోనియా లక్షణాలు ఏంటంటే విపరీతమైన దగ్గు ఉండడము, అంటే హృదయ అంటే డొక్కలు కొట్టుకోవడము, రెస్పిరేటరీ రేట్ పెరుగుతుంది, శ్వాస పెరగడం జరుగుతుంది. ఇలాంటప్పుడు కొంచెం తేడా అనిపించగానే ఇమ్మీడియట్గా మనం వైద్యశాలకు వెళ్ళి డాక్టర్కి చూపించుకోవాలి. నైంటీ పర్సెంట్ అంటే స్టేబుల్గా ఉంటే డాక్టర్ మందులు రాసిచ్చి పంపిస్తాడు. ఎప్పుడైతే కొంచెం తీవ్రత ఎక్కువ ఉన్నప్పుడో అప్పుడు నిమోనియా లాంటి సిమ్టమ్స్ కనబడ్డప్పుడు డాక్టర్ అడ్వైస్తో ప్రకారం ఖచ్చితంగా అడ్మిట్ కావాలి మీరు ఎవరైనా. ఇలాంటి రెగ్యులర్ సిమ్టమ్స్ ఉంటాయండి. కొంచెం ఎస్పెషల్గా ఈ రైనీ సీజన్లో మామూలుగా seasonal disease, typhoid, malaria, dengue dengue అనేది చాలా ఎక్కువ ఉంటుందండి. అంటే డే టైం దొంగ డే టైంలో కుట్టే దోమలతోనే డెంగ్యూ వస్తుంది. ఇది అడిస్ ఎజిప్టి వల్ల వస్తుంది. పిల్లలను దోమలు కుట్టకుండా చాలా జాగ్రత్తలు తీసుకోవాలండి. అంటే పరిశుభ్రమైన వాటర్ ఉంచుకోవాలి, అంటే మంచి వాటర్ ఉండాలి. వాటర్ కలెక్షన్ పాయింట్స్ అనేది ఉంచుకోకుండా చూడాలి. ఎందుకంటే ఆ వాటర్ కలెక్షన్ పాయింట్స్ వాన పడ్డప్పుడు టబ్బులలో గిబ్బులలో వాటర్ జమ అయ్యి దాంట్లోనే ఎగ్స్ పెట్టడము, తర్వాత దోమలు డెవలప్ అవ్వడం ఇలాంటివి జరుగుతాయి. అలాంటి మన చుట్టూ సరౌండింగ్స్లో ఎక్కడ కూడా వాటర్ కలెక్షన్ ఉండకుండా చూసుకోవాలి. ఇంకా కొంచెం డెంగ్యూ జ్వరము ఎప్పుడైతే రక్త కణాలు లక్ష బిలో ఉన్నప్పుడే మనం అడ్మిషన్ అనేది రిక్వైర్ అవుతుంది. నైంటీ పర్సెంట్ డెంగ్యూ అనేది ఆటోమేటిక్గా సెట్ అయిపోతుంది. అంటే జ్వరం సిరప్, మామూలుగా ఫ్రూట్స్, ఓరల్ ఫ్లూయిడ్స్ తీసుకోవడము, ఫ్రూట్స్ తీసుకోవడము, అలాంటి వరకు నైంటీ పర్సెంట్ సెట్ అవుతుంది. ఒక టెన్ పర్సెంట్ పీపుల్ మాత్రం హాస్పిటల్లో అడ్మిట్ కావాల్సి వస్తుంది. ఎప్పుడైతే రక్త కణాలు లక్ష బిలో ఉండి ఫుడ్ యాక్సెప్టెన్స్ సరిగా లేకపోతే అలాంటి టైంలో మనం ఇమీడియట్గా హాస్పిటల్ అడ్మిట్ అడ్మిట్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే డెంగ్యూ వల్ల లివర్ ఖరాబ్ అవుతుంది, మెదడుకి ఎఫెక్ట్ ఉంటుంది, డెంగ్యూ హెపటైటిస్ అంటారు, డెంగ్యూ మెనింజైటిస్ అంటారు. అలాంటి ఓన్లీ వన్ పర్సెంట్ పీపుల్ ఉంటుంది. అలాంటివి మాత్రం చాలా నెగ్లెక్ట్ చేయకుండా ఇమీడియట్గా హాస్పిటల్లో అడ్మిట్ కావాలి. Thank you. ఇది మాది అమృత హాస్పిటల్ అండి. నేను భూపాలపల్లి వచ్చి ఒక టెన్ ఇయర్స్ అవుతుందండి. అతి తక్కువ ఖర్చుతో మేము ఇక్కడ ప్రాక్టీస్ చేస్తున్నాం. అంటే కమర్షియలైజేషన్ లేకుండా అవుట్ పేషెంట్ బేస్డ్ మీదనే నైంటీ పర్సెంట్ ప్రిఫర్ చేస్తాం. ఎప్పుడైతే ఎమర్జెన్సీ సివియర్గా అడ్మిషన్ రిక్వైర్ అయితేనే వాళ్ళకు నామినల్ ఛార్జెస్తోని అడ్మిషన్ ప్రిఫర్ చేస్తాం. అంటే ముందే ఇట్లా అడ్వాన్స్ తీసుకోవడం అట్లా ఏం లేదండి. నైంటీ పర్సెంట్ పేషెంట్ సాటిస్ఫై అయితే వాళ్ళు ఎంత ఇస్తే అంత తీసుకుంటున్నామండి ఇప్పటి వరకు.